Hi friends, welcome to Rayan Creatives. ప్రతి వారం లాగే ఈ వారం కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్తో మీ ముందుకైతే వచ్చాను. ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే చికెన్ వండేద్దాం. సో చికెన్ మామూలుగా అందరూ వండేదే కానీ కాకపోతే కొంచెం డిఫరెంట్గా అయితే ఈరోజు మట్టిలో పెట్టేసి చికెన్ అయితే వండబోతున్నాను. సో అది ఎలా చేయబోతున్నాను ఈరోజు మీకు చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. దానికంటే ముందుగా మీకు ఇలాంటి క్రియేటివ్ వస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం అయితే టక టక వీడియోలోకి వెళ్దాం. Let's go. Okay friends, దీనికోసం మొదటగా నేను అరిటాక్ అయితే తీసుకుంటున్నాను. మొత్తం కూడా దీని అయితే ఫస్ట్ అయితే కడగాల, క్లీన్ చేయాలా. సో దీనికోసం అయితే పక్కన మాకు చేను పక్కనే అడవి ఉంటుంది. సో అడవిలో మొత్తం కూడా వాటర్ అయితే ఫుల్గా వెళ్తూ ఉంటాయి. సో దాంట్లో అయితే క్లీన్ అయితే చేస్తున్నాను. సో వాటర్ అయితే ఫ్రెష్, ఏమనుకోకండి ఇక్కడ వాటర్లో కడుగుతున్నాను అనేసి. తర్వాత చికెన్ అయితే తీసుకున్నాను, స్కిన్లెస్ చికెన్. సో దీన్ని మొత్తం కూడా క్లీన్ అయితే చేసేస్తున్నాను వాటర్లో. సో మొత్తం కూడా స్కిన్లెస్ అయితే తీసేసుకొని ఫ్రెష్గా తీసుకున్న తర్వాత ఇక్కడ బండ మీద మొత్తం కూడా ఇక్కడే వండేది. సో దానికోసం అయితే మొత్తం కూడా వాటర్ అయితే పోసేసి నేను మా ఫ్రెండ్ గాడు కూడా వచ్చాడు, మొత్తం కూడా క్లీన్ అయితే చేసేసాను. సో దీనికోసం అయితే మొదటగా చికెన్ అయితే తీసుకొని దీనికైతే మనము పసుపు, కారం ఇవి యాడ్ చేయాలి దీనికోసం. సో ఇవి ఐటమ్స్ ఎంత ఎంత అంటే ఒక మనకు చికెన్కి సరిపోయేంత మన ఇష్టం వరకు. స్పైస్ ఎక్కువ కావాలనుకుంటేనేమో కారం ఎక్కువ తీసుకోవాలి. సో లైట్గా పసుపు తీసేసుకుంటే సరిపోతుంది. సో తర్వాత అల్లం పేస్ట్ కూడా దీంట్లో అయితే వేసేస్తున్నాను. సో నాకు వండడం కూడా ఫస్ట్ టైమే, సో అయినా పర్లేదు కొంచెం ట్రై అయితే చేస్తున్నాను. తర్వాత పెరుగు అయితే తీసుకున్నాను. తర్వాత వీటన్నిటిని కూడా మిక్సింగ్ అయితే చేసేస్తున్నాను. కొంచెం దీంట్లో ఆయిల్ కూడా పోసేసి మొత్తం కూడా మంచిగా కలిపేస్తున్నాను. సో కొంచెం పెరుగు కొంచెం తక్కువైంది, దానికోసం అనేసి మళ్ళీ కొంచెం కలిపేస్తున్నాను. సో ఈ విధంగా మిక్సింగ్ అయితే చేసేసి, సో ఇదైతే కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. ఇలా అడవిలో ఇలా వండుకొని తినడం అనేది కొంచెం డిఫరెంట్. రోజు ఇంట్లో వండి వండి తిని తిని మనకు ఎలా ఉంటుంది, బోర్ కొట్టింది కదా. సో అందుకే కొంచెం ఈసారి డిఫరెంట్గా ఇక్కడ అడవిలో అయితే ట్రై అయితే చేస్తున్నాను. సో మొత్తం కూడా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత దీంట్లో కొత్తిమీర కూడా కట్ చేసేసి వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా వేసేసి మొత్తం కూడా కలిపేస్తున్నాను. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ ఆనియన్ కూడా కావాలి. ఆనియన్ పచ్చిమిర్చి ఇవి కూడా తీసేసుకుని వీటిని కూడా ముక్కలు ముక్కలు కటింగ్ అయితే చేసేసి వీటికి కూడా కలిపేయాలి. సో ఇప్పుడైతే ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. సో ఇవి ఈ మొత్తం కూడా మొదటిగా మనం మొత్తం కూడా కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత దీనికి కలిపేసి తర్వాత వండేసేయాలి. సో మొత్తం బండనైతే క్లీన్ అయితే చేసిందిలేండి, కొంచెం మనకు ఇంటికాడనైతే ఉండదు కదా. సో ఇప్పుడైతే నిమ్మకాయని కూడా ఫుల్గా పిండేసేసాను. పిండేసి ఇప్పుడు దీనికి మొత్తం కూడా చికెన్కి అయితే ఇది మొత్తం కూడా పట్టించేయాలి మంచిగా. దానికోసం మొదటగా అక్కడక్కడ కొంచెం ఘాట్లు అయితే పెట్టేస్తున్నాను, ఎందుకంటే దీంట్లో కూడా కొంచెం మనం ఈ పేస్ట్ అనేది అక్కడక్కడ లోపల కూడా అంటాలి కాబట్టి అక్కడక్కడ కొంచెం ఘాట్లు అయితే పెట్టేస్తున్నాను.
సో ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఈ పేస్ట్ని అయితే నింపేస్తున్నాను. సో మంచిగా పట్టియాలా, మనకు ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేకుండా కూడా మొత్తం ఫుల్గా దీని అయితే పట్టిస్తే మనకు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. సో నేను ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ తిన్న తర్వాత మాత్రం మస్తు అనిపించింది. ఇప్పుడు దీని లోపల మనం ఇప్పుడు ఇందాక కట్ చేసినటువంటి ఆనియన్స్ మిర్చి ఉన్నాయి కదా, సో దీని లోపల లోపల పెట్టేసి దీని చుట్టూ కూడా కట్టేయాలి. సో ఇప్పుడు మెయిన్ పార్ట్ వచ్చేసి ఇప్పుడు మనకు నెక్స్ట్ ఇప్పుడు మట్టి, మనకు ఇక్కడ చెర్లో దొరుకుతుంది మామూలుగా మట్టి. సో ఈ మట్టి ముద్ద అయితే తీసుకొచ్చేసాను, మా తమ్ముడు కూడా వచ్చాడు. దీన్ని మొత్తం కూడా పొడి పొడి అయితే చేయాలి ఇప్పుడు. సో కాకపోతే మాకేంటంటే మట్టి పెట్టే దొరికింది. సో మన లూజ్ మట్టి అయితే దొరకలేదు, ఎండిపోయి ఉంది అప్పటికే, వాటర్ అనేది లేవు కాబట్టి ఇప్పుడు ఈ మట్టి ముద్ద అయితే తీసుకొచ్చేసి మొత్తం కూడా పాలగొట్టేయాలి. వీడు మా తమ్ముడు గాడు చూడు వాడు పాపం. సో ఇప్పుడైతే వాటర్ అయితే ఇక్కడ ఏం తీసుకురాలేదు, దానికోసం అనేది ఇక్కడ కవర్ అయితే తీసుకొచ్చి దీంట్లో అయితే వాటర్ అయితే నింపుకొచ్చి మొత్తం కూడా మట్టిని అయితే పొడి పొడి చేసేసాను. సో ఈ విధంగా పేస్ట్ అనేది రెడీ అవుతుంది. మట్టి పేస్ట్ అనేది బాగా కలబెట్టేసిన తర్వాత మొత్తం కూడా మెత్తగా చేసేయాలి. సో ఇప్పుడు దీన్ని అయితే చికెన్ అయితే ఈ అరిటాకులు అయితే మొత్తం కూడా కంప్లీట్గా అయితే చుట్టేస్తున్నాను. ఈ విధంగా దానికి చికెన్కి ఎటువంటి డ్యామేజ్ కాకుండా ఉండడం కోసం, అంటే మనకు మట్టి కనుక అంటడం ఉండ ఉండడం కోసం ఈ అరిటాకుని అయితే చుట్టూ కూడా మంచిగా చుట్టేయాలి, బందోబస్తుగా చుట్టేస్తున్నాను. ఈ విధంగా రెండు మూడు ఆకులు తీసుకొచ్చేసి మొత్తం కూడా చుట్టేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి తాడుతోటి అయితే దీని అయితే చుట్టూ కూడా కట్టేస్తున్నాను ఈ విధంగా. సో ఇప్పుడు దీన్ని అల్యూమినియం ఫాయిల్ అయితే దీనికైతే చుట్టేశాను. ఈ విధంగా చుట్టేసిన తర్వాత చుట్టూ కూడా మట్టి అనేది కంప్లీట్గా ఈ విధంగా అయితే దానికి చుట్టూ కూడా పూసేసాను. సో చికెన్కి అయితే ఇది మట్టి అయితే అంటదిలేండి. సో ఈ విధంగా అయితే ముద్దగా అయితే తయారైతే చేసేసాను. ఈ విధంగా తయారు చేసేసి ఇప్పుడు దీని అయితే ఈ మంటలో ఇక్కడ మంట అయితే పెట్టేసి దీంట్లో అయితే దీని అయితే కాల్ చేయాలన్నమాట. సో ఇప్పుడు ఈ ఫైర్ మండిన తర్వాత ఏంటంటే చుట్టూ కూడా మట్టి అనేది బాగా వేడవుతుంది. ఆ వేడికి లోపల ఉన్న చికెన్ అనేది కూడా మొత్తం కూడా ఉడుకుతుంది అనమాట. ఉడికేసి మనకు చికెన్ అనేది రెడీ అవుతుంది. సో మంట మాత్రం ఫుల్గా పెట్టేశాను. ఇది మొత్తం కూడా ఇక్కడ పక్కన అడవి. సో ఆ అడవిని అయితే ఇది మొత్తం కూడా వండేస్తాను. సో నిప్పు మాత్రం ఫుల్గా పెట్టేశా.
కాకపోతే కాలటానికి చాలా టైం అయితే పట్టేసింది. ఎందుకంటే లోపల ఉన్న మట్టి అనేది కాలి తర్వాత లోపల ఉన్న చికెన్ కూడా ఉడకాలి కదా. సో దానికోసం అయితే చాలా కట్టెలను అలాగే టైం కూడా చాలా అయితే పట్టింది. కానీ ఓపిక చేసుకొని చాలాసేపు అయితే నేను మా ఫ్రెండ్స్ కలిసి కలిసి మొత్తం కూడా వండేసాము. సో కాకపోతే కొంచెం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఎందుకంటే రోజు చికెన్ ఇంట్లో వండుకొని తినాలంటే బోరు కొట్టేసింది. సో ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేస్తున్నది చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. ఇలా అడవిలో మా ఇట్లా మట్టిలో చికెన్ వండుకోవడం అనేది డిఫరెంట్ అనమాట. సో అక్కడ వాటర్ కూడా బాగుంటాయి అనమాట. ఈ చిన్న చిన్న కట్టెలతో కావట్లే కానీ నేను పెద్ద కట్ట తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసా. మా వాళ్ళు చూడండి చికెన్ ఎప్పుడైతే తిందామని రెడీగా ఉన్నారు. సో ఫైనల్గా అయితే మనకైతే చికెన్ అనేది రెడీ అయిపోయింది. కట్టెలు కూడా మొత్తం కూడా పూర్తిగా అయితే కాలిపోయాయి. లోపల మట్టి కూడా ఫుల్గా రెడ్గా అయితే తయారైపోయింది, కాలిపోయింది మొత్తం. చూడవచ్చు ఎంత చీకటి అయిపోయింది. సో లోపలైతే మనకు మొత్తం కూడా ఉడికేసింది. ఇప్పుడు చిన్నగా దాన్ని అయితే తీస్తున్నాను. ఈ కట్టెలుగా మనకు బయట స్టవ్ గిన్నె ఉండదు కాబట్టి కట్టెలతోటే కానిచ్చేసాను. మీరు చూడొచ్చు మొత్తం కూడా గట్టిగా అయితే మనం ఇందాక పదంతో ఉండేది మొత్తం ఇప్పుడు కూడా గట్టిగా తయారైపోయింది చికెన్ అనేది. ఇలా మట్టి అనేది లోపలికి చికెన్ ఎలా ఉందో చూడాలా. సో అతి కష్టం మీద అయితే మొత్తం కూడా నిప్పులు అనేది అటు ఇటు కూడా అనేసేసి ఇక్కడ ఉన్న మట్టిని అయితే తీసేస్తున్నాను. కొన్ని వాటర్ అయితే పోసేసి చల్లారుస్తున్నాను ఫస్ట్ అయితే. సో మీరు చూడొచ్చు, అగో అది మనమాట మట్టి గట్టిగా ఇక కాలి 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 అలా అయిపోయింది. సో మనకు అల్యూమినియం ఫాయిల్ ఉంది కాబట్టి లోపల ఏమి కాదు, కాకపోతే ఉడుకుతుందనమాట. సో ఫైనల్గా అయితే మనకి చికెన్ అనేది రెడీ అయిపోయింది. ఓకే, చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అంతా నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు కనుక నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు కూడా ఇలాంటి కొంచెం కొంచెం క్రియేటివ్ వర్క్స్ చేయడానికి కూడా కొంచెం మోటివేషన్ అయితే ఉంటుంది అనమాట. Thanks for watching. Signing off, this Ranveer. Bye.